నీళ్ళు అదే మన పెన్నారిలో ఎండాకాలం నీళ్ళు ఉండవు కింద నుంచి లాగినప్పుడు బురద వస్తుంది అందుకనే స్వచ్ఛమైన నీరు ఇవ్వాలని ముప్పై ఏడు కిలోమీటర్ల నుంచి లైన్లు చేసాం అది కూడా వదిలేశారు అదేవిధంగా హౌసెస్ ఇప్పుడు నేను యాక్చువల్గా ఇక్కడ తిరిగితే ఇప్పుడు ఒక యాభై ఏళ్ళు తిరుగుంటాను యాభై ఏళ్ళలో కనీసం పది మంది అడిగారు సార్ మాకు ఇళ్ళు లేవు మేము ఆ రోజు లక్ష రూపాయలు కట్టాం ఇవాళ ఇరవై ఐదు వేలు కట్టాం ఇవళ అక్కడ మూడు రకాల ఇల్లు యాక్చువల్గా మేము ప్రపోజ్ చేసి కట్టడం జరిగింది మూడు రకాలు సింగిల్ బెడ్రూమ్ డబల్ బెడ్రూమ్ అని ఇక్కడ పది మంది అడిగారు ఇప్పుడు యాక్చువల్గా సార్ ఇల్లు లేదు మేము డబ్బులు కట్టామని నిజంగా నలభై మూడు వేల ఇల్లు నేను శాంక్షన్ చేసింది నేను నెల్లూరులో ఉన్న పేదలు అందరూ చెప్తున్నాను ఇల్లు లేని ప్రతి పేదవాడికి ఇల్లు ఇస్తాను ప్రభుత్వం రాగా నేను చేపేది అదే అవసరమైతే ముఖ్య ముఖ్యమంత్రి కాబోయే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి మరొక నలభై మూడు వేలు శాంక్షన్ చేస్తాను ఎవ్వరు కూడా ఇళ్ళు లేని ప్రతి పేదవాళ్ళు ఉండండి కొన్ని దగ్గర పట్టాలని చెప్పి మోసం చేస్తున్నారు పట్టాలని చెప్పి వాళ్ళకొక ఒక రెసిడెన్స్ నువ్వు ఇంట్లో ఉండవని కాగితం ఇస్తున్నారు అది పట్టా కాదు నాకు కూడా తెలియదు నేను కూడా పట్టాలనుకున్నా ఒక ఇంటి తిరిగిపోతే ఆ కాగితం తెచ్చి ఇది నాలుగు తీసుకోవడానికి కూడా పనికి సార్ ఈ కాగితం ఉన్నది ఏమంటే సార్ ఇది పట్టా కాదు మా అబ్బాయి బీటెక్ చదివాడు మా అబ్బాయి చదివి చూపించాడు మిగతా వాడు చదువుకోవాలా చదువుకోవాలందరూ అమాయకులు పట్టాలనుకుంటున్నారు అది మోసం చేయకూడదు ప్రజలను మోసం చేయకూడదు నువ్వు పట్టా ఇస్తే పట్టా ఇవ్వు లేదు ఒక కాగితం నువ్వు ఇంట్లో ఉండవని ఇస్తే ఆ కాగితం తప్పలేదు తప్పులేదు చెప్పు మీరు ఇంట్లో ఉండాలని ఇవ్వండి తప్పలేదు కానీ పట్టా అని చెప్పిస్తే అది మోసం పెన్నారి మొత్తం పట్టాలు అప్పుడు ఇచ్చారు ఈరోజు వాళ్ళు సఫర్ అవుతున్నారు అంత పక్కనంతా ఇచ్చారు పట్టాలని చెప్పి ఈరోజు వాళ్ళు సఫర్ అవుతున్నారు వాళ్ళు బ్యాంకులోనే పోయినా అక్కడ పోయినా ఎవటల్ మున్సిపల్ మున్సిపల్ ఆఫీసుకు పోయి ప్లాన్ అప్రూవ్ చేసుకోవాలని ఎవటల్లా ఇలా చేయటం తప్పు ఇవ్వదలుసు ఎక్కడైతే ఇవ్వగలమో అక్కడ ఇవ్వాలా లాంటివి చక్కగా వాళ్ళకి చెప్పాలా ఇది రెసిడెన్స్ సర్టిఫికేట్ అమ్మా మీరు ఇక్కడే ఉండండి మిమ్మల్ని ఎవరు టచ్ చేయరు నేను అందరికీ చెప్పాను మిమ్మల్ని ఎవ్వరు టచ్ చేయరు మీ ఇల్లు ఖాళీ చేయరు ఖచ్చితంగా ఇల్లు లేని ప్రతి పేదవాడికి నేను నెల్లూరులో పిలిచిస్తా ఇది అంటే మాటలతో చెప్పేది కాదు చేతి చూపిస్తానని ప్రజలందరికీ తెలియజేస్తాను